రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. ముఖ్యంగా రైతు సోదరులు ఈ చలికాలం నారుమడిలో ఐదు తప్పులు చేస్తూ ఉంటారండి. ఐదు తప్పులు సరి చేసుకుంటే మీ నారుమడి సూపర్గా ఉంటుంది. మంచి ఆరోగ్యంగా హెల్తీగా మీ నారు పెరిగి మీకు మంచి దిగుబడి వచ్చే విధంగా ఉంటుంది. ఐదు తప్పులు ఏంటో వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటి తప్పు వచ్చేసి చాలామంది రైతులు కోతలకు కానీ నవంబర్లో హడావుడిగా నారులు పోస్తూ ఉంటారండి. నవంబర్ నెలలో నారులు పోయకూడదు. డిసెంబర్ సెకండ్ వీక్లో నారులు పోసుకోవాలి. మన వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు కూడా డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ సెకండ్ వీక్ లోపు నారులు పోసుకోమని సిఫారసు చేస్తున్నారు. అలా పోసుకుంటేనే మంచిది నారుమడికి. ఇక రెండో తప్పు వచ్చేసి నారుమడిలో రాత్రి వేళలో నీళ్లు నిల్వ ఉంచకూడదండి. ఇలా నీళ్లు నిల్వ ఉంచితే నారు చచ్చిపోతుంది చలికి. కావున రైతు సోదరులు ఉదయాన్నే నీళ్లు పెట్టాలి ఎండవేడికి. ఆ సాయంత్రం లోపు నీళ్లు తీసివేస్తూ ఉండాలి. ఫ్రెష్గా వాటర్ పెడతా ఉండాలి ఏ రోజుకి ఆ రోజు. ఇంకా మూడో తప్పు వచ్చేసి ఈ చలికాలంలో నారుమడిలో యూరియా ఎక్కువ వేయకూడదండి. యూరియా ఎక్కువ వేస్తే మటుకు మీకు నారు చచ్చిపోతుంది. తగిన మోతాదులో urea plus complex plus potash ఈ నారుమడిలో వేసేసుకోండి. నాలుగో తప్పు వచ్చేసి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడకపోవడం అండి. నారుమడిలో దమ్ము చేసేటప్పుడు కంపల్సరీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరం నారుమడికి ఐదు కేజీల చొప్పున వేయాలి. చలి ఎక్కువగా ఉంటే దానికి ఇంకా రెట్టింపు మోతాదులో వేయాలి తప్పకుండా. ఇది మర్చిపోవద్దు రైతు సోదరులు. ఐదో తప్పు వచ్చేసి ఈ చలికి వాతావరణానికి అనుకూలమైన రకాలను ఎంచుకోకపోవటం అండి. సరైన వరి రకాలను ఎంచుకొని ఈ వాతావరణానికి అలాగే యాసంగికి అనువైన రకాలను ఎంచుకొని మంచి దిగుబడి పొందాలి. ఇప్పుడు చెప్పిన ఐదు తప్పులు రైతు సోదరులు సరి చేసుకుంటే పైన మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు నారుమడి హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుందండి. అలాగే మీరు మంచి నాటు వేసుకొని మంచి దిగుబడి పొందగలరని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంచుతానని తెలియజేస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.